హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి టమాటాలండి. మనం కొన్ని కర్రీస్లో టమాటా పేస్ట్ అయితే వేయాలనుకుంటాం కదా, అలా టమాటా పేస్ట్ వేయాలంటే మామూలుగా అయితే ఇలా మనం మిక్సీ జార్లో వేసి టమాటా పేస్ట్ అయితే తయారు చేసుకొని కర్రీస్లో అయితే వేస్తూ ఉంటాం. కానీ ఇలా మిక్సీ జార్తో పని లేకుండా టమాటా పేస్ట్ని అయితే మనం ఈజీగా తీసేసుకోవచ్చు. అది ఎలాగంటే ఇలా మనకి ఇంట్లో కొబ్బరి తురిమేటి అయితే ఉంటాయి కదా, దీంతో అయితే టమాటా పేస్ట్ని అయితే మనం ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా చాలా ఈజీగా పని అయిపోతుంది. చూడండి, మనకి మిక్సీ పడితే మనకి ఎలాగైతే టమాటా పేస్ట్ అయితే వస్తుందో అచ్చం అలాగే వస్తుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను, చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. ఇలా మనకి ఒకవేళ ఇలా ఎక్కువ కాకుండా మనం ఒక రెండు మూడు టమాటాలను అయితే మిక్సీ పట్టాలి అనుకుంటే మాత్రం ఈ టిప్ ట్రై చేయండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. మనకి పెద్ద పని అనిపించదు, చాలా ఈజీగా పని అయిపోతుంది. ఆ మిక్సీ జార్ తీయడం పెట్టడం ఇదంతా పెద్ద పని అనుకునే వాళ్ళకైతే ఈ టిప్ అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. తర్వాత మనకి ఇంట్లో ఒక్కో టైంలో మనం వంట చేసే టైంలో కరెంట్ లేకపోయినా మనకి మిక్సీ పట్టుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా, అలాంటప్పుడు కూడా మనకు అప్పటికప్పుడు ఇలా కొంచెం ఈ టమాటా గుజ్జుని ఇలా కొబ్బరి తురిమే దాంతో ఇలా మనం రుద్దేస్తూ ఉంటే ఈజీగా మనకు టమాటా పేస్ట్ అయితే వస్తుందన్నమాట. చూడండి ఎంత సాఫ్ట్గా వస్తుందంటే మనం మిక్సీ పడి మిక్సీ పడితే ఎలా ఉంటుందో ఇది కూడా అచ్చం అలాగే ఉంటుంది, పెద్ద తేడా ఏమి ఉండదన్నమాట. మనకి పని కూడా ఈజీ అయిపోతుంది. ఆ మిక్సీ జార్ తీసి అదంతా క్లీనింగ్ అదంతా పెద్ద ప్రాసెస్ అనుకునే వాళ్ళకైతే ఈ టిప్ ట్రై చేయండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. చూపిస్తాను చూడండి ఇప్పుడు మీకు టమాటా పేస్ట్ అయితే ఎలా వచ్చిందనేది. ఓకే చూడండి, చాలా సింపుల్గా మనకి పని అనేది చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. మనం ఒకటి రెండు టమాటాలని ఇలా చేసుకోవాలి, ఒక రెండు మూడు టమాటాలని ఇలాగ పేస్ట్ అయితే కావాలి అంటే ఈ టిప్ ట్రై చేయండి. చూడండి మనకి ఎంత సాఫ్ట్గా మనం మిక్సీ పడితే ఎలాగైతే వస్తుందో అచ్చం అలాగే వస్తుందన్నమాట. ఓకే చూడండి ఇలా ఉంది, నచ్చితే ట్రై చేయండి. ఓకే దీంతో ఇలా మనం టమాటా పేస్ట్ని అయితే తయారు చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మన ఇంట్లో ఇలాంటి బాక్సులు అయితే వస్తూ ఉంటాయి కదండి. ఈ బాక్సులు ఏంటంటే మనం మామూలుగా కేక్ తీసుకొచ్చుకున్నా లేదంటే ఏవైనా ఫ్రూట్స్ తీసుకొచ్చుకున్నప్పుడు కూడా మనకి ఇలాంటి బాక్సులు వస్తూ ఉంటాయి కదా. ఇంకా ఈ బాక్సుల్ని మనం వేస్ట్ అని పక్కన పెట్టేస్తూ ఉంటాం, కానీ అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మనం వేస్ట్ అనే బాక్స్ని ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. అదేంటంటే ఈ బాక్స్ చివరిలో ఇక్కడ నేను చూపించినట్టుగా ఒక పెన్తో అయినా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో ఆ ప్లేస్లో ఇలా చాక్ని కొంచెం వేడి చేస్తూ ఇలా హోల్స్ అయితే చేసుకోవాలి. అంటే ఒక నాలుగు లేదా ఐదు హోల్స్ అయితే చేసుకోవాలి, ఒక నాలుగన్నా ఐదన్నా హోల్స్ చేసుకోవాలి. ఇలా మనం కొంచెం చాక్ని వేడి చేస్తూ ఈజీగా హోల్ అయితే వచ్చేస్తుంది. మరీ పెద్దదిగా కాకుండా మరీ చిన్నవిగా కాకుండా ఇలా నేను చూపించిన సైజులో హోల్స్ అయితే చేసుకోండి. చూడండి ఇలా మనం వేస్ట్ అని చెప్పేసి పక్కన పడేసే ఈ బాక్స్ని కూడా మనం ఎంత చక్కగా యూస్ చేసుకోవచ్చో. ఇలాంటి బాక్సులు ఉంటే ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. చూడండి ఇలా కొంచెం చాక్ని వేడి చేస్తూ ఈజీగా మనం ఇలా హోల్స్ అయితే చేసుకోవచ్చు. ఓకే ఇలా అనమాట. ఇప్పుడు ఇది ఎందుకు ఎలా యూజ్ చేస్తామో చెప్తాను ఈ బాక్స్ని నేను. చూడండి ఇలా హోల్స్ చేసుకున్నాను కదా, ఓకే, ఇలా ఉండాలన్నమాట హోల్స్ అయితే. ఇలా చేసుకున్న హోల్స్కి ఇప్పుడు ఈ బాక్స్ వెనక సైడ్ డబల్ సైడ్ టేప్ అయితే అంటించుకుంటున్నాను. ఒకవేళ డబల్ సైడ్ టేప్ అయినా సరే అంటించుకోండి, లేదంటే మీ దగ్గర ఇంకేదైనా కొంచెం స్ట్రాంగ్గా ఉంది, ఏదైనా గమ్ లాంటిది ఏదైనా ఉందంటే అదైనా సరే పెట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను కొంచెం పెద్దదిగానే ఈ డబల్ సైడ్ టేప్ అయితే అంటించుకుంటున్నాను. ఇలా కొంచెం పొడవుగా అయితే ఇలా డబల్ సైడ్ టేప్ అయితే అంటించుకోండి, లేదంటే ఇంకొంచెం ఏదైనా స్ట్రాంగ్గా ఉంది, ఏదైనా గమ్ లాంటిది ఏదైనా ఉందంటే అదైనా సరే పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా ఇప్పుడు దీన్ని ఎక్కడ యూజ్ చేస్తామంటే చూడండి, ఇలా డబల్ సైడ్ టేప్ వేసిన ఈ బాక్స్ని మనం బాత్రూమ్ దగ్గర కానీ, లేకపోతే బాత్రూమ్ దగ్గర గోడలకి టైల్స్కి ఎక్కడైనా సరే, బాత్రూంలో గోడకి టైల్స్కైనా సరే, బాత్రూమ్ దగ్గర గోడకైనా సరే ఇలా అంటించుకోవాలి. చూడండి, ఇలా అంటించుకున్నామంటే దీన్ని చా ఎలా యూజ్ చేస్తానో చెప్తాను చూడండి. ఇలా బాత్రూంలో టైల్స్కి అయితే నేను ఇలా అంటించేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. అది ఎందుకంటే చూడండి, మన ఇంట్లో మనం ఒక నలుగురమో ఐదుగురమో ఉంటాం కదా, మనం వాడే బ్రష్లన్నీ కూడా డైలీ మనం వాడే బ్రష్లన్నింటినీ కూడా ఇందులో పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. ఇలా ఈ బ్రష్లన్నింటినీ కూడా మనం అంటించేటప్పుడే చూసుకోండి, ఈ మనం ఇందాక చేసుకున్న హోల్స్ ఉన్నాయి కదా, ఆ హోల్స్ అనేవి కిందికి వచ్చేలాగా అంటించుకోవాలి. ఇప్పుడు ఈ హోల్స్లోకి మనం ఇలా మన ఇంట్లో ఉన్న నలుగురమో ఐదుగురమో ఉంటాం కదా, ఆ బ్రష్లన్నింటినీ కూడా అందులో పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇలా పెట్టేసుకొని క్యాప్ పెట్టేయచ్చు. తర్వాత మనం ఇందులోనే పేస్ట్ పెట్టుకోవచ్చు. తర్వాత ఇంకేవైనా టంగ్ క్లీనర్లు లాంటివి ఏవైనా ఉంటే కూడా వాటిని కూడా ఇందులోనే పెట్టేసి మనం క్యాప్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి దీనిపైన డస్ట్ అనేది పడదు. ఈ బ్రష్ల మీద డస్ట్ పడకుండా ఉంటుంది. తర్వాత బ్రష్లు కూడా ఒకదానికొకటి తగలకుండా ఉంటాయి. చాలా నీట్గా ఉంటుంది, చూడ్డానికి కూడా నీట్గా కనిపిస్తుంది అనమాట. చూడండి, ఇలాంటిది ఒక బాక్స్ ఉంటే ఖచ్చితంగా మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. చూడండి, ఇక్కడ మనం క్యాప్ పెట్టేసాం కాబట్టి వాటిపైన డస్ట్ పడడం అట్లా ఏమీ ఉండదు. ఇప్పుడు మనకు కావాలనుకుంటే తీసి యూస్ చేసుకొని మళ్ళీ అలాగే పెట్టేయచ్చు. ఓకే, చూడండి, ఇలా ఇలా తీసి మనం యూజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ అలాగే పెట్టేసేయచ్చు అనమాట. ఇలా మనం దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనం వేస్ట్ అని చెప్పేసి పక్కన పెట్టేసి ఈ బాక్స్ని ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి బాత్రూంలో అయితే. నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఇలా అనమాట. ఓకే, చూడండి ఇలా ఉంది. ఇప్పుడు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇప్పుడు నేను బాత్రూంలో అయితే ఇలా పెట్టేసుకున్నాను, చూడండి ఇలా ఉంది. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. వాటర్ బాటిల్ ఒక టూ లీటర్స్ వాటర్ బాటిల్ అయితే తీసుకున్నానండి. ఈ టూ లీటర్ వాటర్ బాటిల్ని అయితే నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇక్కడ చివర్లో ఇక్కడ చూడండి, ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, ఒక నాలుగు హోల్స్ అయితే ఇలా చేసుకున్నాను. మామూలుగా మీరు కొంచెం సూది అయినా వేడి చేసి చేసుకోండి, లేకపోతే ఇలాంటి మనకు స్పూన్లు ఉంటాయి కదా, దాన్ని నేను వేడి చేసి ఇలా ఈ స్పూన్తో అయితే ఇలా ఒక నాలుగు లేదా ఐదు హోల్స్ అయితే చేసుకోవాలి అంతే. చూడండి, ఇది ఎందుకు యూజ్ చేస్తామంటే ఇప్పుడు నేను ఈ బాటిల్లో వాటర్ పట్టుకుంటాను. అంటే మనం హోల్స్ చేసుకున్నాం కదా, ఆ హోల్స్ ఆ హోల్స్కి ఇలా చేయి వేలు అడ్డం పెట్టేసి బాటిల్ అయితే నింపేస్తున్నాను అనమాట. ఫుల్గా వాటర్ అయితే పట్టేసుకుంటాను. మనకి ఆ హోల్స్లో నుంచి వాటర్ బయటికి రాకుండా ఇలా వేలైతే అడ్డం పెట్టేసి మొత్తం బాటిల్ అయితే నింపేసుకున్నాను. దీన్ని ఎందుకు ఎలా యూజ్ చేస్తానో చెప్తాను. చాలా బాగా యూజ్ అవుతుందండి ఇదైతే. మనం హోల్స్ చేసుకున్నాం కదా, ఈ బాటిల్లో నుంచి వాటర్ అంతా వెళ్ళిపోతాయి, ఎందుకు వాటర్ పట్టడం అనుకోకండి. చూడండి, వాటర్ అనేవి బయటికి రాకుండా ఉంటుంది. ఎలాగంటే చూడండి, ఇప్పుడు ఇక్కడ నేను హోల్స్ చేసుకున్న బాటిల్లోనే కదా వాటర్ పెట్టాను. ఇప్పుడు వాటర్ నిండుగా ఉన్న చూడండి, అక్కడ మీకు ఒక్క చుక్క కూడా వాటర్ బయటికి రావట్లేదు. ఇప్పుడు మనకు వాటర్ రావాలి అంటే మాత్రం పైన ఉన్న ఈ క్యాప్ ఉంది చూడండి, ఈ క్యాప్ని కొంచెం లూజ్ చేస్తే వాటర్ వస్తాయి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఇక్కడైతే వాటర్ అయితే రావట్లేదు. నేను ఇక్కడే హోల్స్ చేసుకున్నాను, ఇక్కడ ఈ నాలుగు హోల్స్ ఇక్కడే ఉన్నాయి. ఇప్పుడు మనకి వాటర్ రావాలి అనుకుంటే ఈ ట్యాప్ని కొంచెం లూజ్ చేయాలి. ఇది ఎందుకు యూజ్ చేస్తామో చెప్తాను చూడండి. ఇక్కడ మీకు వాటర్ అనేవి ఎలా వస్తాయో చూపిస్తున్నాను. ఇలా బాటిల్ మూతను కొంచెం లూజ్ చేసామంటే ఇక్కడ మనకి కింద నుండి వాటర్ వస్తాయి చూడండి, ఇలా వాటర్ వస్తున్నాయి. ఇప్పుడు బాటిల్ మూతను టైట్ చేసామంటే వాటర్ అయితే రావు. సో ఇంకా మనకు హోల్స్ చేసుకున్నాం కాబట్టి మనకి వాటర్ అనేవి వేస్ట్ అయిపోతాయి అన్నట్టు ఏముండదు. ఇది ఎందుకంటే మనం కిచెన్లో మామూలుగా అయితే మనం వంట చేసేటప్పుడు మా ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుంటూ ఉంటాం కదా, కట్ చేస్తూ మాటి మాటికి చేతులు కడుగుతూ ఉంటాం కదా, చేతులు కడిగే టైంలో మాటి మాటికి ఆ ట్యాప్ని తిప్పుతూ ఉంటే ఎక్కువ వాటర్ అనేవి వేస్ట్ అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. కొన్ని ఏరియాలో ఏంటంటే వాటర్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, తక్కువ వాటర్తో మన పనంతా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా మనం ఏమైనా కట్ చేసుకున్నప్పుడు కానీ లేకపోతే ఏమైనా చిన్న చిన్న ప్లేట్లు అట్లాంటివి ఏమైనా కడుక్కోవాలన్నా కూడా ఇలా బాటిల్ మూతను కొంచెం లూజ్ చేస్తే మనకి హోల్స్లో నుంచి వాటర్ వస్తాయి. బాటిల్ మూతను ఫుల్గా టైట్గా పెట్టేసామనుకోండి, వాటర్ అనేవి ఒక్క చుక్క కూడా బయటికి రాకుండా ఉంటాయి. ఇలా మనకి ఎక్కువ వాటర్ వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం ఈ టిప్ ట్రై చేయండి. కొన్ని ఏరియాలో కొంచెం వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. మన ఇంట్లో కూడా మనం మాటి మాటికి చేతులు కడుగుతూ ఉంటాం కదా, ఏదైనా వంట చేసేటప్పుడైతే ఖచ్చితంగా మాటి మాటికి చేతులు కానీ ఇలా ఏమైనా చిన్న చిన్న ప్లేట్లు కానీ గిన్నెలు కానీ ఏమైనా కడుగుతూ ఉంటాం కాబట్టి నీళ్ళు అనేవి ఎక్కువగా వేస్ట్ అవుతుంటాయి. అలా ఎక్కువ వాటర్ వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే ఈ టిప్ ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. చూడండి, ఇక్కడ మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇక్కడ మనము ట్యాప్ తిప్పుతూ ఉంటే ఇలా ఎక్కువ వాటర్ అనేవి వేస్ట్ అవుతుంటాయి. కానీ దీంట్లో మనం ఒక బాటిల్ వాటర్ నింపి పెట్టుకొని మనం ఇలా యూజ్ చేసామంటే వాటర్ అనేవి ఎక్కువగా వేస్ట్ అవ్వకుండా మన పని అయితే ఈజీగా అయిపోతుంది. చూడండి, మనకి అవసరం ఉన్నంత వరకే వాటర్ వస్తుంది, ఎక్కువ వేస్ట్ వాటర్ అయితే వెళ్ళిపోవన్నమాట. చూడండి, ఇక్కడ ట్యాప్ అనేది కొంచెం క్యాప్ అనేది లూజ్ చేశాను, వాటర్ వస్తున్నాయి. మనకు వాటర్ వద్దనుకుంటే క్యాప్ని టైట్గా పెట్టేసేయాలి అంతే. మనం నల్లా అయితే ఎలా తిప్పుతామో, మనకు వాటర్ రావాలంటే నల్లా ఎలా తిప్పుతామో అలా తిప్పాలి, వద్దనుకుంటే టైట్ చేయాలి. ఇలా అయితే ట్రై చేయండి నచ్చితే. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను.
కొబ్బరి నూనె డబ్బా అండి ఇది. కొబ్బరి నూనె అయిపోయిన తర్వాత ఈ డబ్బాను మనం అయిపోయింది కదా ఇంకా కొబ్బరి నూనె చెప్పేసి వేస్ట్గా పడేస్తూ ఉంటాం, కానీ అలా పడేయకండి. ఈ కొబ్బరి నూనె డబ్బాతో మన కిచెన్లో చాలా పని మనం ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. తొందరగా మన పని అయితే చాలా ఈజీగా అసలు శ్రమ లేకుండా చేసేసుకోవచ్చు. కిచెన్లో ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అదేంటో ఎలాగో చెప్తాను చూడండి. ఇలా ఖాళీ అయిపోయిన ఈ కొబ్బరి నూనె డబ్బాని తీసుకొని దీన్ని ఇలా అడుగు బాగానే ఇలా కట్ చేసుకోండి. చాక్తో ఈజీగా కట్ అయిపోతుంది. ఇలా కట్ చేసుకోవాలి. ఈ అడుగునైతే ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయొచ్చు అంటే చూడండి, ఇక్కడ ఒక కత్తెర తీసుకొని నేను ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో చూడండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలా మొత్తం కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ డబ్బా చుట్టూరా కూడా ఇలాగే కట్ చేసుకుంటున్నాను ఇలా అనమాట. చూడండి, ఇలా డబ్బా చుట్టూరా కూడా ఇలాగే కట్ చేసుకుంటాను. ఇది ఎందుకంటే మనకి కిచెన్లో మనం చేసే పని చాలా ఈజీగా చేసేస్తుంది అనమాట. దీంతో ఇది మనం ఎందుకు ఎలా యూజ్ చేస్తామో చెప్తాను చూడండి. మనకైతే ఇలా ఉండాలన్నమాట. ఈ కొబ్బరి నూనె డబ్బానైతే ఇలా కట్ చేసుకోండి. దాన్ని కడగనవసరం లేదు, అది కొబ్బరి నూనె కాబట్టి మనం ఏదైనా ఫుడ్లో కలిసినా ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. చూడండి, మనం ఎప్పుడైనా అప్పటికప్పుడు దోశ చేసుకోవాలన్నా లేకపోతే అప్పటికప్పుడు ఏదైనా మజ్జిగ కలుపుకోవాలన్నా మనం మామూలుగా అయితే కొన్ని పిండిలో కొన్ని వాటర్ వేసేసి స్పూన్తో అయినా కలుపుతూ ఉంటాము, లేదంటే మామూలుగా చేతితో అయినా పెట్టేసి కలుపుతూ ఉంటాం కదా. అలా కలిపినా కూడా మనకి సరిగా ఒక్కొక్కసారి ఆ పిండి అనేది వాటర్లో కలవదు. కానీ ఈ డబ్బాను చూడండి, ఇప్పుడు నేను ఇందాక కట్ చేసుకున్న ఈ కొబ్బరి నూనె డబ్బాను ఇలా వేసేసి ఇలా తిప్పేస్తూ ఉండండి అంతే. ఎంత సాఫ్ట్గా పిండి వస్తుందంటే తొందరగా పిండి అనేది కలిసిపోతుంది. మనం ఒక ఐదు నిమిషాలు ఒక పది నిమిషాలు చేసే పని ఇది ఐదు నిమిషాల్లో చేసేస్తుంది అనమాట. చాలా ఫాస్ట్గా మనకు పని అయితే అయిపోతుంది. మళ్ళీ పిండి కూడా ఎక్కడ కొంచెం ముద్దలు ముద్దలుగా గడ్డలు గడ్డలుగా లేకుండా పిండి అంతా కూడా ఒకే మాదిరిగా సాఫ్ట్గా కల్పిస్తుంది. ఎప్పుడైనా మజ్జిగ చిలుక్కోవాలన్నా లేకపోతే అప్పటికప్పుడు మనం ఏదైనా పిండితో మనం దోశ చేసుకోవాలన్నా అప్పటికప్పుడు చేసుకోవాలనుకుని ఇలా పిండి కలుపుకుంటాం కదా, దానికైనా సరే, లేకపోతే మామూలుగా కేక్ కోసం మనం పిండి కలుపుకుంటూ ఉంటాం కదా, దానికైనా సరే ఇలాంటిది ఒకటి ఈ డబ్బాను మనం ఇలా పెట్టేసి ఇలా తిప్పేస్తూ ఉంటే మన పని అనేది చాలా ఈజీ అయిపోతుంది. మనం స్పూన్లు గరిటెలు చేతులతో పెట్టి తిప్పితే కూడా మనకి ఎంత సాఫ్ట్గా రాదు, తొందరగా అయితే చాలా టైం పడుతుంది. కానీ దీంతో మాత్రం చాలా ఈజీగా పని అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా ఉంది కాబట్టి మనకి ఈజీగా ఇలా పెట్టేసి ఇలా తిప్పేస్తూ ఉంటే పిండి అంతా కూడా తొందరగా కలిసిపోతుంది, చాలా సాఫ్ట్గా వస్తుంది పిండి. మన పని అయితే చాలా ఈజీగా అయిపోతుందండి. కొబ్బరి నూనె డబ్బాను మనం మళ్ళీ కడగనవసరం లేదు. దీన్ని మన కొబ్బరి నూనె ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి మనకి ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. చూడండి, ఇలా కలిపిన తర్వాత ఈ డబ్బాను మళ్ళీ కడిగి మళ్ళీ మనం తర్వాత కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను పిండిని ఎలా ఉందో ఎలా కలిపిందో చూపిస్తున్నాను చూడండి. చాలా సాఫ్ట్గా వచ్చింది కదా. దీన్ని క్లీన్ చేసుకోవడం కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి నచ్చితే ట్రై చేయండి కొబ్బరి నూనె డబ్బాతో. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మామూలుగా అయితే మనం బెండకాయ కర్రీ అయితే వారానికి ఒక్కసారి అట్లా రెండు సార్లు వండుకుంటూనే ఉంటాం కదా. అలా వండినప్పుడు ఏంటంటే మామూలుగా కొన్ని ముదిరిన బెండకాయలు ఉంటాయి. తర్వాత మనం బెండకాయ కర్రీ వండేటప్పుడు ఆ పైన ఉన్న ఆ తొడిమెను తర్వాత ఈ కింద ఉన్న చివరిని మనము కట్ చేసి పడేస్తూ ఉంటాం కదా. వీటిని అయితే పడేస్తూ ఉంటాం, కొంచెం ముదిరిన బెండకాయలు పడేస్తూ ఉంటాం. ఆ పైన తొడిమెను తర్వాత కింద ఉన్న ఈ చివర్లో ఉన్నది కూడా మనం వేస్ట్ అని చెప్పేసి పడేస్తూ ఉంటాం. వీటిని అయితే కర్రీస్లో వేయం కాబట్టి వీటిని వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా.
కానీ వీటిని వేస్ట్ అని పడేయకండి, వీటిని చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను చూడండి. ఇలా కొంచెం ముదిరిన ముదిరిన పోయి ముదిరిపోయి ఉన్న బెండకాయలైనా, ఇలా పైన ఉన్న ఈ తొడిమెలైనా సారీ తొడిమెలైనా సరే వేస్ట్గా పడేయకుండా ఇలా యూజ్ చేయండి. అది ఎలాగో చెప్తాను. ఇదైతే మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీటిని ఇలా మిక్సీ జార్లో వేసేయండి. ఇలా మనం వేస్ట్ అని చెప్పేసి పడేసే ఈ వేస్ట్ని కూడా మిక్సీ జార్లో వేసేయండి. దీన్ని మనం బాగా యూజ్ చేసుకోవచ్చు, చాలా అద్భుతంగా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను చూడండి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని తర్వాత ఇందులోనే ఒక సగం వరకు ఆనియన్ వేసుకోండి. అంటే మనకి ఎక్కువ కావాలనుకుంటే ఒక ఆనియన్ వేసుకోవచ్చు, లేదా ఇప్పుడు నేను మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను కాబట్టి ఇలా కొన్ని బెండకాయ ముక్కలకి ఇలా ఒక ఆనియన్ అయితే వేస్తే ఒక సగం ముక్క అయితే వేస్తున్నాను. వేసేసి ఇదంతా కూడా ఒకసారి మొత్తం వాటర్ మధ్య మధ్యలో కొన్ని వాటర్ వేసుకుంటూ స్మూత్ పేస్ట్ లాగా పట్టేసేయండి. ఇది ఎందుకంటే మనకి జుట్టు ఎక్కువగా ఊడిపోతున్నా, లేకపోతే జుట్టు సాఫ్ట్గా లేకుండా ఇట్లా కొంచెం గరుకు గరుకుగా ఉన్నా కూడా మనకి ఈ పేస్ట్ అనేది, సారీ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ వేసేసి నేను చూపిస్తాను. కొంచెం మనకి ఎలా అంటే జుట్టు అంతా ఇట్లా కొంచెం గజిబిజిగా ఉన్నా, లేకపోతే మామూలుగా షైనింగ్ రావాలన్నా కూడా మంచిగా పనిచేస్తుంది అనమాట. దీన్ని ఎలా యూస్ చేయాలో చెప్తాను. జుట్టు ఎక్కువగా ఊడిపోయే వాళ్ళకు కూడా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. మనం బెండకాయ కర్రీ వండుకున్నప్పుడు మాత్రం మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఈ ముక్కల్ని వేస్ట్గా పడేయకుండా ఆ ముక్కల్ని వండిన రోజు ఆ ముక్కల్ని మనం కట్ చేసుకుంటాం కదా, వాటిని వేస్ట్గా పడేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే అయినా మనం ఇలా మార్నింగ్ మనం తలస్నానం చేసే ముందు దీన్ని ప్రిపేర్ చేసుకోండి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసాను కదా. ఇప్పుడు దీన్ని ఏదైనా ఒక క్లాత్లో వేసేసుకొని ఇలా మనం ఇదంతా తీసేయాలన్నమాట. మనం ఇందులో ఆనియన్ ఉంది, తర్వాత బెండకాయ కాబట్టి మనకి ఇందులో కొంచెం జిగురు జిగురుగా వాటర్ అయితే వస్తుంది. ఈ జిగురు వాటర్తో మన హెయిర్ అనేది మంచి స్మూత్గా ఒక మంచి షైనింగ్ షైనింగ్ లాగా వస్తుందన్నమాట. స్మూత్గా వస్తుంది హెయిర్ అయితే. మనం మామూలుగా ఎలాగో పాడేసేటివే కదా, కానీ ఒకసారి మీరు మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ వాటర్లో ఈ వాటర్ ఎలా ఉంటాయంటే కొంచెం సాఫ్ట్గా జిగురు జిగురుగా ఉంటాయి. బెండకాయ అంటేనే జిగురు కాబట్టి జిగురు జిగురుగా ఉంటుంది. తర్వాత ఆనియన్ కూడా మనకి హెయిర్కి బాగా హెల్ప్ చేస్తుంది కాబట్టి మనం ఇందులో ఒక ఉల్లిగడ్డ కూడా వేసుకున్నాం కాబట్టి ఇవి రెండు కూడా మనకి చాలా బాగా హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఈ వాటర్ అయితే మనం ఇలా తలస్నానం చేసేటప్పుడు ఏంటంటే మనకి మనం ఏ ఇలా పట్టేసుకున్నది ఈ వాటర్లో ఏదైనా సరే మనం ఏం షాంపూ యూస్ చేస్తామో ఆ షాంపూని అందులో వాటర్లో కలిపేసి ఇప్పుడు దీన్ని హెయిర్కి మనం తలస్నానం చేసేటప్పుడు ఈ వాటర్తో తలస్నానం చేయండి. ఎంత స్మూత్గా వస్తుందంటే హెయిర్ అనేది మంచి సాఫ్ట్గా వస్తుంది. మీరు తలస్నానం చేసిన తర్వాత మీకు తెలుస్తుంది. ఇలా మనం ముట్టుకుంటుంటే ఇలా సాఫ్ట్గా స్మూత్గా వస్తుందన్నమాట. ఒక మీరు ఇది ఒక నాలుగైదు సార్లు ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే తెలుస్తుంది. ఓకే చూడండి ఇలా ఇప్పుడు తర్వాత ఇప్పుడు ఇంకో టిప్ చెప్తాను, నచ్చితే ట్రై చేయండి. మనం ఉల్లిగడ్డలండి, ఉల్లిగడ్డల్ని మామూలుగా అయితే మనం ఒకటి రెండు కట్ చేస్తే కర్రీస్లోకి సరే, కానీ ఎప్పుడైనా ఎక్కువ మొత్తంలో ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలి అంటే మాత్రం ఆ ఘాటు ఆ పో చాలా ఎక్కువగా వస్తుందన్నమాట. ఘాటు ఎక్కువగా వస్తుంది, మళ్ళీ ఆ పొట్టు తీయడం అదంతా చాలా ఎక్కువ టైం అవుతుంది కదా. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. ఉల్లిగడ్డల్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు, మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈజీగా కట్ చేసుకోవడానికి. చూడండి ఉల్లిగడ్డల్లో కొన్ని వాటర్ వేసాను, తర్వాత కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి ఇందులో.
చూపిస్తాను చూడండి. ఇలా కొన్ని ఐస్ ముక్కలు ఉంటాయి కదా, ఈ ఐస్ ముక్కల్ని ఇందులో వేసేసి ఐస్ ముక్కలు కరిగేంత వరకు ఆ వాటర్లోనే ఉంచేసేయండి. ఇంకా కొంచెం వాటర్ అనేవి కూల్ అయిపోతాయి. ఆ ఐస్ వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ అంతా కూల్ అయిపోయి ఉల్లిగడ్డని మనం కట్ చేసేటప్పుడు అస్సలు మనకి కళ్ళల్లో నుంచి ఘాటు అట్లా ఏమి రాకుండా ఉంటుంది. మనం ఒకటి రెండు ఉల్లిపాయలు అయితే ఏం పర్వాలేదు, కానీ మనం ఎక్కువ మొత్తంలో ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి, ఏదైనా ఫ్రై కర్రీస్లోకి ఎక్కువ మొత్తంలో ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి అంటే మాత్రం మీరు ఈ టిప్ ట్రై చేయండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. చూడండి, ఇప్పుడు మనం చాలా ఈజీగా దీని మీద ఉన్న పొట్టును తీసేయచ్చు. ఇలా మనకు కొంచెం వాటర్లో నానుతుంది కాబట్టి మనకి ఈ పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను ఇలా అనమాట. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇలా చేయడం వల్ల మన పని అనేది చాలా ఈజీ అయిపోతుంది. ఓకే, నచ్చితే ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అంటే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా ఆనియన్ పొట్టుని ఈజీగా తీసేసుకోవచ్చు. మళ్ళీ మనం కట్ చేసేటప్పుడు కూడా మనకి ఎక్కువగా ఘాటు అట్లా కళ్ళకి రాకుండా ఉంటుంది. మనకి ఎక్కువ కట్ చేసినా కూడా ఏ ఇబ్బంది లేకుండా మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇక్కడ నేను పొట్టు అయితే తీసి చూపిస్తున్నాను ఇలా అనమాట. ఇలా మీరు ఎక్కువ మొత్తంలో ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి అనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి. కొన్ని మనం ఎన్ని కట్ చేసుకోవాలనుకుంటున్నామో అన్ని ఉల్లిపాయలని గిన్నెలో వేసేసి వాటరు కొన్ని ఐస్ క్యూబ్స్ వేసేసి ఐస్ ముక్కలు కరిగేంతసేపు అలా పక్కన పెట్టేసేయండి. తర్వాత మీరు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే మనం ఎన్ని ఉల్లిపాయలైనా అసలు కళ్ళ నుంచి ఘాటు అట్లా రాకుండా మనకి ఎక్కువ ఘాటు అనేది ఉండదన్నమాట. మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఎక్కువ మొత్తంలో ఉల్లిపాయలు కట్ చేయాలంటే కొంచెం కష్టం, కళ్ళలో నుంచి ఇట్లా ఘాటు అనేది వచ్చేసి వాటర్ అనేది వచ్చేసి అసలు కట్ చేయడానికి రాదు కదా. అలాంటప్పుడు అయితే ఈ టిప్ ట్రై చేయండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. మనకి ఎక్కువగా ఘాటు అనేది రాకుండా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇలాంటి చిన్న వాటర్ బాటిల్స్, చిన్నవైనా సరే ఇంకొంచెం పెద్దదైనా సరే, నేను ఇక్కడ చిన్న వాటర్ బాటిల్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది ఎందుకంటే చాలా సింపుల్ అనమాట. ఇది దీనిపైన నేను చూపించినట్టుగా చాక్తో కొంచెం ఒక చిన్న ఇట్లా హోల్ లాగా ఒక గీతలాగా పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే పేపర్ చింపేస్తున్నాను చూడండి ఇలా. ఓకే, ఇప్పుడు ఈ బాటిల్కి పైన ఇక్కడ పైన సైడ్ కొంచెం చిన్న వాటర్ బాటిల్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇంకొంచెం పెద్ద వాటర్ బాటిల్ అయినా తీసుకోండి. తీసేసుకొని ఈ పైన కొంచెం ఇలా చాక్ను వెట్ చేస్తూ ఇలా హోల్ లాగా అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎందుకంటే మనకి ఇంట్లో ఎక్కడైనా మామూలుగా అయితే మనం పిల్లలకైనా సరే ఇది ఒకటి తయారు చేసి ఇవ్వండి, వాళ్ళు కూడా వాళ్ళకు కూడా నచ్చుతుంది. చూడండి, ఇలాంటిది ఒక డబ్బానైతే తయారు చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా వాళ్ళ పని అయితే చేస్తారు. అది ఏంటంటే మనం ఇంట్లో ఇలాంటి చిల్లర కాయిన్స్ ఉంటాయి కదండి, చిల్లర కాయిన్స్ కానీ నోట్లైనా సరే మనం ఇలా అక్కడ ఇక్కడ పెట్టేసరికి మనకి మళ్ళీ టైంకి కావాలంటే దొరకవు కదా. అలా మనం ఎప్పుడైనా ఇలా చిల్లర కాయిన్స్ ఉంటే ఇలా డబ్బాలో వేసుకోండి. లేకపోతే పిల్లలకైనా సరే ఇలాంటి డబ్బా ఒకటి తయారు చేసి ఇచ్చి అందులో డబ్బులు దాచిపెట్టుకోండి అని చెప్పేసి మనం ఇచ్చామనుకోండి, చూడండి వాళ్ళు దాంట్లో డబ్బులు వేస్తే మళ్ళీ మనకి క్యాప్ తీసినా కూడా బయటికి రావు. ఆ బా అదంతా నిండేంత వరకు కూడా మనం కంప్లీట్గా కట్ చేసేంత వరకు కూడా మనకి ఆ బాటిల్లో నుంచి చిల్లర కాయిన్స్ అయితే బయటికి రావు. ఇలా మనం డబ్బులు దాచిపెట్టుకోవాలి ఈ చిల్లర కాయిన్స్ కానీ, లేకపోతే పిల్లలకి ఇలాంటి అలవాటు చేయాలి అంటే మాత్రం ఇలాంటి డబ్బాను ఒకటి తయారు చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళ అందులో డబ్బులు వేస్తూ వాళ్ళు ఆ డబ్బులు అనేవి దాచుకుంటారనమాట. నచ్చితే ట్రై చేయండి. ఇంత ఈరోజు వీడియో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు ఏ టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. Thank you.